Hi friends, welcome to BankNiftyBoss YouTube ఛానల్కి. గత రాత్రి మన షార్ట్ వీడియోలో చెప్పినట్టుగానే నిఫ్టీ ఎగ్జాక్ట్గా 38 పాయింట్స్ గ్యాప్ అప్ అయితే వచ్చింది. కాకపోతే ఏ దశలో కూడా 26,100 మాత్రం బ్రేక్ చేయలేకపోయింది. చివరికి మార్కెట్ మాత్రం విపరీతమైన సెల్లింగ్ ప్రెజరు ఎదుర్కొందని చెప్పొచ్చు. చివరికి 25,900 కూడా, అంటే ఏదైతే సపోర్ట్ అని చెప్పామో దాన్ని కూడా బ్రేక్ చేసింది. ఈరోజు పుట్టు మాత్రం బీభత్సం చెప్పొచ్చు. పుట్టు దాదాపు 78 ఆ ప్రాంతాల నుండి ఏకంగా 234 రూపాయలు వెళ్ళిపోయింది. లెవెల్స్ ఎగ్జాక్ట్గా మీరు ఎక్స్పైరీ రోజు క్యారీ చేసి ఎగ్జాక్ట్గా మీరు పట్టుకోగలిగితే ఒక పర్ఫెక్ట్ టైమింగ్ ప్రకారం అద్భుత లాభాలు ఖచ్చితంగా తీయవచ్చు, కాదంటారా? మార్కెట్లో అది ఏ ఇండెక్స్ అయినా కూడా మీరు పర్ఫెక్ట్గా ఒక entry, exit, stop loss, target, resistance, support ఈ 6 పాయింట్లు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోగలిగితే మీకు ఇక తిరిగి ఉండదు. రిస్క్ తీసుకుంటేనే జీవితం, అలాగే ట్రైనింగ్ తీసుకుంటేనే స్టాక్ మార్కెట్. నిఫ్టీలో రెండే రెండు లాట్లు 20 నుంచి 30 పాయింట్లు మన టార్గెట్, అంతే. తప్పకుండా వాట్సాప్ నెంబర్తో చాటింగ్ చేయండి, సంప్రదించండి. వీడియో చూసినందుకు thank you very much. Friends, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న banking experience as a senior manager in a public sector bank ఎగ్జాక్ట్గా 25 ఇయర్స్. అలాగే నాకున్న stock market experience more than 35 years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నేర్చుకున్న గుణపాఠాల ద్వారా నాకు నేను స్వంతంగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్ ద్వారా నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు అమ్మటం, పుస్తకాలు అమ్మటం ఇవేమీ జరగవు. ఖచ్చితంగా 3 నెలలు 12 ట్రైనింగ్ క్లాసులు తీసుకు, ఎందుకంటే ఇంట్రాడే ఆప్షన్స్ కావచ్చు లేదా స్టాక్స్ ఈక్విటీలో పెట్టుబడి కావచ్చు, ప్రతిదీ కూడా ఎంతో కొంత నష్టభయాన్ని కలిగి ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుంటేనే మీరు స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వగలరు, నిలబడగలరు. Options trading 100% risk friends, ఇది గమనించండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి, ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. వీడియో చూసినందుకు thank you very much. Thank you.